ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిషానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము 16 జోన్లలో రెండవదైన తూర్పు ఈశాన్యం. తూర్పు వైపు ఈశాన్య భాగాన్నే తూర్పు ఈశాన్యంగా పేర్కొంటారు. 56 డిగ్రీల నుంచి 78 డిగ్రీల మధ్య ఉండే భాగమే తూర్పు ఈశాన్యము. దిక్సూచి ద్వారా ఖచ్చితంగా అంచనా వేయాలి. ఈ భాగంలో ఎటువంటి బరువులు ఉండరాదు, శుచిగానే ఉండాలి. Overhead tank, septic tank, bathroom, వంటగది ఉండరాదు. ఇది వినోదాలకి, సరదాగా మాట్లాడుకోవడానికి అనుకూలమైన ప్రదేశము. భోజనాలు కూడా ఈ ప్రదేశంలో చేయవచ్చు. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండకూడనివైనవి ఉంటే మాత్రము ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృత్తిపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వంటగది కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ ఉండరాదు. ఒకవేళ ఈ నిర్మాణాలు ఉంటే వాటిని విరగ్గొట్టకుండా వాస్తు రాడ్లు, స్టడ్స్తో వాటిని సరిచేయవచ్చు. శుభం.